నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని శ్రీనివాస్ హాల్ పాత లైబ్రరీ సెంటర్ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీనివాస్ మహల్ సెంటర్లో వాసుదేవ నాయుడు, పాత లైబ్రరీ సెంటర్లో భాస్కర్ విగ్రహాలను ప్రారంభించారు. శ్రీ వెంకటరమణ హోటల్ అధినేత పల్లటూరి శ్రీనివాసరెడ్డి, మమత ఉభయకర్తలుగా వ్యవహరించి అన్నదానం నిర్వహించారు. కొత్తపేట వినాయక విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు అనంతరం స్వామివారి ప్రసాదం పిల్లలకు పంచిపెట్టారు. విఘ్నేశ్వరుని దర్శించేందుకు పిల్లలు, పెద్దలు తరలివచ్చారు.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
जय बोलो गणेश महाराज को।
పూజయామి.
తమ్ముడికి విఘ్నేశ్వర ఆశీర్వాదంతో మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు సాయి విఘ్నేష్కి. తమ్ముడు సాయి విఘ్నేష్కి ప్రచారం చేస్తాం. మార్చాడు.
దగ్గరుండి.